మరి సీనియర్ పార్లమెంట్ సభ్యులు ఎంఐఎం పార్టీ నేత అసదు దినోయస్సి గారు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చినారో దాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది వారు ఎంత ఈజీగా మాట మార్చినారంటే మరి ఇక్కడ జూబ్లీహిల్స్లో పది సంవత్సరాలలో కేసీఆర్ గారి నాయకత్వంలో అక్కడ శాసనసభ్యుడు మరి గోపీనాథ్ గారు స్వర్గీయ గోపీనాథ్ గారి నాయకత్వంలో అభివృద్ధి జరగలే అని చెప్పేసి ప్రజలని ఈ ఎలక్షన్ స్వార్థ రాజకీయాల కోసం పక్కదో పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు పోటీ పెట్టకుండా మేము కాంగ్రెస్కి ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తామని చెప్తా ఉన్నారు ఇదే ఒక అసదుద్దీన్ వైఎస్సీ గారు ఆన్ రికార్డ్ ఇదే ఒక ఎంఐఎం పార్టీ అసెంబ్లీలో ఆన్ రికార్డ్ దేశం మొత్తం కూడా తెలంగాణ నుంచి నేర్చుకోవాలి పరిపాలన అంటే కేసీఆర్ దగ్గర వచ్చి పాఠాలు నేర్చుకోవాలి దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు కానీ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కానీ ఆదర్శవంతమైన రాష్ట్రంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నదని చెప్పేసి ఆన్ రికార్డ్ మాట పరిస్థితులు ఉన్నాయి మరి ఈ రకంగా ఎందుకు మాట మార్చినారో మరి అసద్ గారు అర్థం కాని పరిస్థితి ఉన్నది ఈరోజు మరి అక్బర్ గారు అసద్ గారు ఇద్దరు కూడా చాలా స్పష్టంగా వారిక్కడ బీహార్లోనేమో కాంగ్రెస్కి పోటీ పెడతారు అక్కడ బీజేపీని గెలిపించే ప్రయత్నం చేస్తారు ఇక్కడనేమో కాంగ్రెస్ని గెలిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు సరే మీరు మీ సిద్ధాంతం ఏదో మాకు తెలియదు కానీ మీ ఎంఐఎం పార్టీ సిద్ధాంతం ప్రక మీ అనుకున్నటువంటి ఒక ప్రధాన అటువంటి మీ యొక్క మూల సిద్ధాంతం మీరు అన్న మాటలు ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ముసల్మాన్ ముసల్మాన్కు నఫరత్ కరనే వాళ్ళ ఆద్మీ జో గాంధీభవన్ మే బయట రా మోహన్ భగవత్ చలారాయనుకో పీచేసే అని చెప్పి మాట్లాడినటువంటి అసోద్ గారు దీనికి సమానం చెప్పాలి ఈరోజు ముసల్మానంకు రఫరత్ కలిగే వాళ్ళ ఆద్మీ జో బ్యాక్గ్రౌండ్ కుది బీజేపీ కా ఆర్ఎస్ఎస్ కా హే బ్యాక్గ్రౌండ్ ఇనుక చాలా స్పష్టంగా చెప్పినాడు ఇదే ఒక వారి శాసనసభ పరి నేత ఎంఐఎం పార్టీ అక్బరుద్దీన్ గారు స్పష్టంగా వారి యొక్క ఎన్నికల ప్రచారంలో వారి యొక్క వారి యొక్క ఉపన్యాసంలో ఇదే రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని ఈనో ఆర్ఎస్ఎస్ కా టిల్లు హే ఇసుకు జరూర్ ఈ ఆర్ఎస్ఎస్క టి టిల్లుకు బిల్లు బనాయంగి అని చెప్పినాడు ఈరోజు అడుగుతా ఉన్నా మీరు ఈ టిల్లుని ఎవరైతే రేవంత్ రెడ్డిని మీరు టిల్లు అనరో ఆయనను బిల్లు చేస్తున్నారో ఈరోజు మీరు బిల్లులు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంది బీఆర్ఎస్ పార్టీ ఈరోజు మొత్తం కూడా మైనారిటీస్ అంతా మీడి అనుకుంటున్నారు ఈ రోజు అందరు కూడా మిమ్మల్ని అడుగుతున్నారు ముసల్మాన్ బాయ్ పూరే ఆప్ కు పూచు హే ఏ ఆర్ఎస్ఎస్ టిల్లు జో రేవంత్ రెడ్డి హే ఆజ్ ఉను ఆప్కు కైసా ఇస్తే పిల్ల శైతాన్ తా అవి భగవాన్ కైసే బన్గాయా అని చెప్పి ఈరోజు ముస్లిం మైనార్టీ సో అందరూ కూడా అవి ప్రశ్నిస్తూ ఉన్నారు వారి మాట నమ్మే పరిస్థితులు లేరు ఎన్నికల ముందేమో శైతాన్ ఇప్పుడేమో భగవాన్ ఎట్లా దీని మాట అని ప్రశ్నిస్తూ ఉన్నారు ముస్లిం సోదరులందరూ కూడా వారు రమ్మే పరిస్థితుల్లో లేరు కాబట్టి ఈ రకంగా ఈ ప్రజలని అమాయకం చేయాలని చెప్పి చేసే ప్రయత్నాలన్నీ కూడా ఎంఐఎం పార్టీ కూడా మానుకోవాలా మీరే మీ మాటల ద్వారానే కో నఫరత్ కర్నే వాళ్ళ ఆద్మీ జో రేవంత్ రెడ్డి హే ఇకు సవాక్షికానని చెప్పినారు జో ఏ ఆర్ఎస్ఎస్ టిల్లు జో హే రేవంత్ రెడ్డి ఇసుకు బిల్లు బనాయంగా అని చెప్పినారు ఆజ్ పూరే ముసల్మాన్ బాయి ఆప్కు పూచరా హా హే ఆప్ ట్యూ బిల్లీ బిగా దీనికి సమానం చెప్పాలి ముస్లిం మైనారిటీ సోదరులందరూ కూడా స్పష్టంగా దీనిపైన రేపు తీర్పు చెప్పబోతున్నారు రేపు మాగంటి గోపీనాథ్ గారి సతీమణి ఏదైతే మాగంటి గోపీనాథ్ గారు పదకొండు సంవత్సరాలలో చాలా చక్కటి అభివృద్ధి చేసినారు జూబ్లీల్స్ నియోజకవర్గం అంతా కూడా